Hi friends, welcome to JCR wonders. యాక్చువల్గా సూది ముక్కురాయి సూది ముక్కురాయి అంటే అంటారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇదే ఆ సూది ముక్కురాయి. ఈ వీడియోలో మీకు క్లియర్గా సూది ముక్కురాయికి వజ్రానికి డిఫరెన్స్ చూపిస్తాను. ఈ క్లియర్ crystal సూది ముక్కురాయిని క్లియర్ చేసుకుందాం. ఫస్ట్ 4 నుంచి 5 లేదంటే 6 కూడా ఉండొచ్చు సైడ్స్ అన్నమాట. నిలువులు చూడండి, పైన పిరమిడ్ ఆకారంతో ఇలా వచ్చి పైన సూదిగా చూడు ఎంత కూషిగా ఉందో, చాలా షార్ప్గా ఉంటుంది పైన. ఇటువంటి రాళ్లను సూది ముక్కురాళ్ళు, స్ఫటికాలు, crystals, క్వార్ట్స్ అంటారు. వీటిని వజ్రాలు అనుకొని చాలామంది మోసపోయి కలెక్ట్ చేస్తూ ఉంటారు. దయచేసి ఇటువంటి రాళ్ళని కలెక్ట్ చేయొద్దండి, ఇవి వేస్ట్, దేనికి పనికిరావు. ఇక వజ్రాల విషయానికి వస్తే వజ్రాలు అనేటివి ముడి వజ్రపు నిర్మాణం కలిగి ఉండడం విశేషం. ఇవి ఎక్కువగా కింబర్లైట్ పైప్లైన్స్ అనగా లావా ఉపోద్ఘాతానికి భూమి లోపల అనగా 150 నుండి 200 కిలోమీటర్ల లోపల భూమి లోతులో ఈ కింబర్లైట్ పైప్లైన్ అనేది ప్రవహించి ఉంటుంది. ఆ లావా ఉపోద్ఘాతానికి ఈ కింబర్లైట్ రాళ్ళు అనేటివి చల్లా చెదురై విస్తీర్ణతగా చెంది ఉంటాయన్నమాట భూమి లోపల. అవి కాలం మార్పులు, భూమి పరిమాణం మార్పులు చెందే సమయానికి ఇవి వజ్రాలు కింబర్లైట్ రాళ్ళ నుండి మనకు భూమి ఉపరితలానికి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సినది వచ్చి ముఖ్యంగా చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక vajram మనకు పైకి వచ్చిందంటే అది పూర్తిగా కింబర్లైట్ నుంచి తొలగి వచ్చిందనమాట. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఒక రాయి మనకు కనిపిస్తుంది, తెల్లగా మెరుస్తూ ఉంది, ఈజీగా గుర్తుపడతాం. అలాగే vajram అనేది కూడా మనకు తన కాంతితో, తన రూపం, షేప్తో మనకు ఆకర్షణీయంగా మన కంటి చూపుకి ఒక పాదరసం బిందువులాగా మెరుస్తూ కనిపిస్తుంది. పాదరసం చూస్తే అప్పుడే జారుడు స్వభావం కలిగి ఉంటుంది, అలా మెరుస్తూ కనిపిస్తుందన్నమాట. అలా వజ్రాన్ని గుర్తించవచ్చు. కానీ ముడి vajram గుర్తించేటప్పుడు ముఖ్యంగా మన ఏరియాస్లో సైజ్ అంటే పరిమాణంలో చాలా చిన్నవిగా ఉంటాయి. దాదాపుగా వేరుశనగ గింజ కన్నా చిన్నగా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకు ఇక్కడ ఒక రాయి ఉంది, ఇది దాదాపు పెద్ద వేరుశనగ గింజమైన ఉందన్నమాట. ఈ సైజులో కూడా మనకు jonnagiri సమీప ప్రాంతాల్లో వజ్రాలు అనేవి లభించాయి. చూడండి, ఇప్పుడు ఈ రాయిని చూపిస్తాను, క్షుణ్ణంగా పరిశీలిద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో కాంతివంతంగా ఇలా మెరుస్తూ కనిపిస్తుంది. ఇది ఇప్పుడు మెరుస్తూ ఎందుకు కనిపించిందంటే ఆ రాయి ఉపరితలం ఉన్న దుమ్ము ధూళి అంతా క్లియర్ చేసాం కాబట్టి, అనగా వాటర్ స్ప్రే చేసాం, నీళ్లు చల్లాం. అందుకే వజ్రాలు అనేటివి మనకు కళ్ళకు కాంతివంతంగా మెరుస్తూ దొరకాలి అంటే వర్షం పడిన తర్వాత మనకు అవి బాగా మెరుస్తూ కనిపిస్తాయి. అప్పుడే వర్షం పడిన తర్వాత ఆగిపోతూనే మనకు కాంతివంతంగా సూర్యతాకిడికి మెరుస్తూ కనిపిస్తాయి. అప్పుడు మనకు వజ్రాలు అనేటివి ఈజీగా గుర్తించవచ్చు. ఇలా కనిపించినప్పుడు కొన్ని రాళ్ళు మ్యాక్సిమం మనకు ఇంతవరకు చూపించిన విధంగా సూది ముక్కు రాళ్ళు, crystals, క్వార్ట్స్, టోపేజెస్ అనే రకరకాలుగా జెమ్ స్టోన్స్ ఉంటాయన్నమాట. వాటిలో ఏవైనా దొరకవచ్చు. కాబట్టి మనం వజ్రాన్ని అంత ఈజీగా కనుగొనలేము. ముఖ్యంగా వజ్రాన్ని గుర్తించేటప్పుడు మనం దాని షేప్, ఆకారం నా గత వీడియోలలో మీకు క్లియర్గా వివరించాను. ఆ షేపు, ఆకారం దాని గురించి మీరు ఆ వీడియోలు చూడండి, ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు, ఈజీగా కనుగొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన JCR WONDERS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకి షేర్ చేయండి. Thank you so much.